అబ్బా ఏం చలి ఏం చలుల్లా, ఈ చలి సంపుతుంది కదా. ఈగానికి బర్పు ఘటన అయితేనేమో అనిపిస్తుందిలా. ఏమన్నా పర్వత ప్రాంతాలలో ఉన్ననా ఏంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇగం పాడుగాను ఈగం సంపిడిచి పెడుతుంది కదా.
అబ్బా ఏం చలి ఏం చలుల్లా, ఈ చలికి బర్పు గడ్డ లెక్కలు అయితమా అన్నట్టు ఉన్నదుల్లా పరిస్థితి. ఏదన్నా పర్వత ప్రాంతాలలో ఉన్నామా ఏంది అనేటట్టు ఉన్నది. ఇక రాత్రి అయితే చాలు ఈగం సంపిడిచి పెడుతుంది పో. పెద్ద పెద్ద మీసాలు తిరిగిన మొగోళ్ళైనా గాని ఈ చలికి వణుకుడు పట్టి నాలుగైదు చెద్దర్లు కప్పేదాకా నిద్రపోవుడే లేదుల్లా. ఇంకా ఈ గల్లడి సుంచలి ఎక్కువ చలిగాలులు ఎక్కువ వీస్తాయని వాతావరణ కేంద్రం వాళ్ళు హెచ్చరిస్తున్నారుల్లా. ఇక ఆదిలాబాద్ జిల్లా, ఆసిఫాబాదు, ఇక నిర్మలు, సంగారెడ్డి, మెదకు, కామారెడ్డిల ఉష్ణోగ్రతలు పడిపోతాయని ఇక ఎల్లో అలర్ట్ ను కూడా జారీ చేసిండ్రు ఈ జిల్లాలకు. ఇక అడవిల జిల్లా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, సంగారెడ్డి, మెదక్, నిర్మల్లా చలి తీవ్రత ఉంటదట. ఇక ఎల్లో అలర్ట్ కూడా ఇచ్చిండు. జర పైలముల్లా ఈ చలికి బయటకు వచ్చేటప్పుడు స్వెటర్లు, మఫ్లర్లు, సాక్సులు ఏమన్నా వేసుకునే బయటకు రర్రుల్లా. బయటకు వచ్చే వశం ఉన్నది ఈ చలితోటి.